Hello hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు మనం వచ్చేసి Red Soil వంద ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Chandampet Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property, Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. Raithu Bandhu వస్తుంది, Raithu Bheema కూడా ఎలిజిబిలిటీ ఉంది. చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకు pure pure red soil land. టోటల్గా చుట్టూ కడిల్వాతి ఫెన్సింగ్ వేసి ఉంది. హైదరాబాద్ నుంచి మనకు నూట ఇరవై కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి తొంభై కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి అరవై కిలోమీటర్లు, చింతపల్లి నుంచి నలభై కిలోమీటర్లు, దేవరకొండ నుంచి పదిహేను కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. దీని ప్రైస్ చూసుకుంటే పర్ ఎకర్ ప్రైస్ వచ్చేసి ముప్పై రెండు లక్షలు చెప్తున్నారు. స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. సైట్ చూడడానికి వచ్చేవాళ్ళు, అలాగే ఓనర్తో కూర్చొని మాట్లాడుకోవాలనుకునే వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అదర్వైజ్ ఎవరు కాంటాక్ట్ చేయకండి ఫ్రెండ్స్, ఓకేనా? అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలని మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలని చూడొచ్చు. మీకు నచ్చిన ప్రాపర్టీ గురించి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. అలాగే మీ ప్రాపర్టీస్ని ఎవరైనా తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు, అగ్రికల్చర్ ల్యాండ్స్ అయినా సరే, విల్లా అయినా సరే, అపార్ట్మెంట్ ఫ్లాట్ అయినా సరే, ఓపెన్ ప్లాట్ అయినా సరే, ఇల్లు అయినా సరే, ఏదైనా తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ ప్రాపర్టీ వీడియో, లొకేషన్, మీ ప్రాపర్టీకి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ వాట్సాప్లో షేర్ చేయండి. నేను మన యూట్యూబ్ ఛానల్లో మీ వీడియోని పోస్ట్ చేసి మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మి సేల్ చేసి పెడతాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you thank you for watching this video friends.